బన్ను, బన్ను, అమ్మాయి బన్ను, రావమ్మా, త్వరగా రావమ్మా.
వస్తున్నానన్నాయ్.
ఏం రావడమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను? అప్పుడే తొమ్మిదిన్నర అయింది. ఈ టైం కాస్త ముస్తాబయ్యి టింగు రంగామని ఆ కిటికీ దగ్గర కూర్చోమ్మా. వచ్చిపోయే ఏ కాలేజీ కుర్రాళ్ళకైనా మనసు పడి నీ మీద కన్ను పడితే చాలమ్మా, నీ నా జన్మ తరించిపోతుంది.
ఏం చేయనన్నాయ్, ఆరు నెలల నుంచి చూస్తున్నాను, ఇటువైపు ఎవరు రావటం లేదు.
చూడమ్మా, అమ్మ పోయేటప్పుడు నీకు పెళ్లి చేస్తేనే కానీ నేను పెళ్లి చేసుకోనని మాట ఇచ్చాను కదా. ఇక ఈ జన్మలో నీకు మొగుడు రాడు, నాకు పెళ్ళం రాదు.
ఊరుకో అన్నయ్య.
ఊరుకుంటే ఎలాగమ్మా, కృషి చేయాలి. అలా గుమ్మ దగ్గరికి వెళ్ళి కృషి చేయమ్మా. ఏ కొబ్బరిలో తగడాలైనా మోజు పడకపోతాడా? వెళ్ళమ్మా వెళ్ళు, నేను స్నానం చేసి వస్తాను, వెళ్ళు. ఈయన వేరే నాయన కంప్లీట్ చేస్తున్నాను ఆయన.
వినాయకుడి వీధికి వచ్చాం, ఇక్కడైనా ఇల్లు దొరుకుతుందా చూద్దాం. ఎందుకయ్యా ఆపావు?
అదే
అలిసిపోయిందా?
నాన్న
ఏంటి
ఇదిగొట్టి.
టీయా? అంటే బండి మీదే వంటలు పెట్టేసావా?
లేకపోతే ఏమిటి, రెండు రోజులైంది బండి ఎక్కించి. ఇల్లు చూస్తాను ఇల్లు చూస్తాను ఒకటే ఊరేగింపు, బండి దించడం లేదు.
అది కాదమ్మా, పట్నం వచ్చే కాదా, పట్నం చూసినట్టు ఉంటుంది, ఇల్లు వెతికినట్టు ఉంటుంది, దానికోసమే. అవును, టీ మాత్రమే కాసావా?
అరిసెలు కూడా చేశాను, ఇదిగో.
అది ముందు ఇవ్వకుండా ఇది ఇస్తున్నా ఏంటి? అవును, ఆ పసుపు డబ్బా మర్చిపోకుండా తెచ్చేవా?
అబ్బబ్బబ్బబ్బా, పసుపు డబ్బా పసుపు డబ్బా ఎందుకు అడుగుతూనే ఉంటావు?
నీకు తెలియదమ్మా, ఆ రోజుల్లో నా ఆవిడి, అదే నీ అమ్మ బ్రతికుంటేటప్పుడు ముఖం మొత్తం పసుపు పూసుకొని సెంటర్లో బొట్టు పెట్టుకొని గలగలగలగలగలగలగల వచ్చేటప్పుడు మీరు
నన్ను బన్ అంటారు, పేరు భానుమతి.
నన్ను కోర్టు అంటారు, పేరు కైలాసం.
చేతిలో ఉన్నది అప్పచ్చ
మీకేమైనా పిచ్చా?
అనే అందరూ అంటారు.
తింటారా?
పెడతారా?
ఇక్కడ ఏదో పోర్షన్ ఖాళీ ఉందని చూసి వచ్చాను.
అవును, ఖాళీగానే ఉంది. నీకు కింద పోర్షన్ కావాలా పై పోర్షన్ కావాలా?
కింద పోర్షన్ కాస్త పెద్దదిగా ఉన్నట్టుంది.
పోనీ పైన ఉండండి.
అబ్బే, నేను ఎక్కడేను, కీళ్ళ నొప్పి, నేను కిందనే ఉంటాను. బంధు గారు అద్దెంత?
అమ్మాయి ఎవరో వచ్చినట్టున్నారే.
అరే వైకుంఠం, ఏం స్వాగతం అయ్యా, ఏం స్వాగతం అయ్యా కాఫీతోటి.
ఏమయ్యా కైలాసం, బ్యాంకులు ఉన్నాయనుకుంటే సరాసరి ఇంటికే వచ్చేసి పుచ్చేసుకుంటున్నావా కాఫీ?
అన్నయ్య, ఈయన కాఫీ కోసం రాలేదు, ఇక్కడ పోర్షన్ ఖాళీగా ఉందని వచ్చారు.
అవునయ్యా, రాను రాను చిన్నవాడిని అయిపోతున్నాను కదా. వైకుంఠం, పల్లెటూరు నుంచి ఇంత దూరం కోర్టుకు రావడం చాలా కష్టంగా ఉంది కదా, అందుకే నా ఫ్యామిలీని అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసేసాను.
కైలాసం, నీకు ఇంకా వెనక ముందులు ఉన్నారటయ్యా.
అదే ముందు ఎవరు లేరు, వెనక ఉన్నారు.
రానన్నా.
అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు.
మా అమ్మాయి గజలక్ష్మి. జామ్ దిగిరా. ఏమయ్యా వైకుంఠం, పోర్షన్ ఇస్తావా? అద్దెంత ఏమిటి?
మనకి మనకి అద్దెమిటయ్యా, నువ్వు రావడమే నా భాగ్యం.
ఏమి స్నేహం, ఏమి స్నేహం! సావాసగాడి అంటే నువ్వేనయ్యా, నువ్వేనయ్యా.
నాన్న, బండ్లో సామాన్ తీలేదు.
గజం గారు, మీ సామాను బండిలోంచి భద్రంగా దించి సర్దే పూచి నాది. అమ్మా బన్ను, గజం గారు తీసుకెళ్లి షర్బత్ కట్టాయి. రావా కైలాసం.
రావన్ను షర్బత్ తాగుదాం.
ఓరి పాపి, ఇప్పుడే కదరా తాగావు కాఫీ.
ఏంటమ్మా ఏంటమ్మా ఈ గోల?
కోల కాదు నాన్న, షోలే, షోలేలో పాట. అవును, షోలే అంటే అర్థం ఏంటి?
నా బొంద, నాకేం తెలుసు?
అబ్బా, షోలే అంటే కూడా తెలియదటయ్యా.
ఏమయ్యా పెద్ద భారతమా రామాయణమా తెలుసుకోవడానికి? షో అంటే నాకు తెలియదు, నీకు తెలుసా?
నాకు తెలుసు, షోలే అంటే హిందీ సినిమా అన్నమాట.
ఏంటయ్యా? హిందీ సినిమా కాక ఇంగ్లీష్ సినిమా అన్నానా? అర్థం కాకపోయినా చూసేయడమే. రా. ఏమమ్మా, వారానికి నాలుగు హిందీ సినిమాలు చూస్తున్నావు కదా, ఆ మాత్రం తెలియదా?
తెలీదు నాన్న, తెలుసుకోవడానికే.
తెలియకుండా
అబ్బా, ఏం ప్రశ్న అది? సినిమాలకు ఎందుకు వెళ్తాం?
ఎందుకు
నలుగురు నవ్వితే నవ్వడానికి, ఏడిస్తే ఏడవడానికి. నేను మాత్రం హిందీ సినిమాలో లవ్ సీన్లు చూడడానికే పెడుతుంటాను.
తెలుసులే.
నిజమే నాన్న, హిందీ సినిమాలో సీన్స్ భలే ఉంటాయి తెలుసా?
ఎంత పొగరు! సొంత తండ్రి దగ్గరే లవ్ గురించి మాట్లాడుతున్నావు.
తల్లి లేదు కాబట్టి నీ దగ్గర చెప్పాను.
అయ్యో అయ్యో, గుర్తు చేశావు, గుర్తు చేశావు.
నాన్న నాన్న నా హిందీ నేర్పించవా?
నాకు హిందీ నేర్చుకోవాలని ఉంది గజం గారు. మన ఇద్దరం కలిసి ఒకే టీచర్ని పెట్టుకుందాం.
నేను కూడా హిందీ నేర్చుకుంటాను రా.
ఎవరు నువ్వా?
అవును.
సరేలే, నీకు తెలుగు సరిగా రాదు.
వైకుంఠం, కొత్తగా నేర్చుకోవడానికి ఏ భాష అయితే ఏంటయ్యా? పాపం చిన్న పాప ఆశపడుతుంటే వద్దట ఏంటి? ఇలా రా. బన్ను గారు, నాకు హిందీ నేర్చుకోవాలనే ఉంది. ఎందుకంటే మొన్న ఒక మార్వారి కేసు చదివి హిందీ రాక నానా తంటాలు పడ్డాను.
సరేలేవయ్యా, అందరూ కలిసి హిందీ నేర్చుకుందాం. ఇంతకీ టీచర్ ఎవరు అని?
తాలూకా ఆఫీసులో ఒక ఆవిడ ఉంది, నేను తీసుకొస్తాను.
మీ తాలూకా? వద్దు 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 వద్దు, మా బ్యాంకులో ఒక ఆవిడ ఉంది, నేను తీసుకొస్తా.
నీ బ్యాంకులోనా? అసలే వద్దు.
బాబా, మీ ఇద్దరు ఎందుకు పోట్లాడుకుంటున్నారు? బంగారు లాంటి టీచర్ని నేను తీసుకొస్తాను. నెలకి రెండు వందలు ఇస్తే చాలే.
రెండు
వందలే.
అయితే ఏనన్నా, ఇంటి పని వంట పని రెండు చూసుకుంటుంది. రాత్రి పగలు ఇక్కడే పడి ఉంటుంది.
కైలాసం, మా బన్ను చేసిన వంట తినలేక తస్తున్నాను. ఇక లాభం లేదు కానీ శీర్షకం వేసేసుకుని పెట్టేసుకుందాం.
అలాగే తీసుకురామాయి.
శిష్యుడంటే ఇలా ఉండాలి. నీకు తప్పకుండా హిందీ వస్తుంది బాబు.
ఈ చీరకి జరి ఉంటే ఎంత బాగుండేది.
జరీ రోజులు పోయే నేను వీడో వీడో వీడో.
ఈవిడెవరు?
హిందీ విడో, హిందీలో విడో.
ఏమిటి హిందీలో విడవా?
అయ్యో బాబు, నీకు కూడా తప్పకుండా హిందీ వస్తుంది. లే బాబు, తీశాను.
తీస్తారా? లేస్తాను. లేచాను.
ఈయన మా ఇంటి ఆయన.
ఏమిటి ఈయన మీ ఇంటి ఆయన?
చిచి, ఇంటి ఓనర్.
అచ్చా,
లోపలికి పోతండి, మాట్లాడదాం. రానన్నా.
నమస్కారం బామ్మగారు.
నీ కంటికి మామగారు కనబడుతుంటే నా వయసు ఎంతో తెలుసా? ఇరవై ఏడు. అవును, ఈ నాన్ పెట్టి ఎవరండి?
నా రొట్టి కాదండి, బన్ను, మా ఇంటి ఆవిడ.
నాకు ఒకగానొక సిస్టర్, ఈ ఇంటికి అదే లష్టం.
ఇంతకీ తమ నామధేయం?
జానకి.
ఆహా,
అందరూ జాను జాను అని పిలుస్తుంటారు. మా వారికి ముద్దేసినప్పుడు గుంతల కరి గుమ్మ అంటారు.
ఇంకా నయం, చందనపు బొమ్మ అనలేదు.
అదే అనేవారు సండే నైట్స్, సండేస్ లో.
ఆహా, నైట్లో
అది సరే గాని పాపం తమకి దుర్గతి పట్టి ఎన్నేళ్ళయింది?
ఏళ్ళు ఎక్కడండి, రేపు ఆగస్టు ఎండ్కి మూడు నెలలు అవుతుంది. మొగుడు తెచ్చి మూడు నెలలు అయింది, ముండ మోసి ఆరు నెలలు అయింది.
అవునన్నా, పాపం వాళ్ళ ఆయన మూడు నెలలకు పోతాడనగా అచ్చమైన వీడియో ఎలా ఉంటుందో చూడాలని కోరుకున్నాడట. అందుకే సర్వం త్యాగం చేశారు.
నా అందాన్ని చూసి అందరూ అనుమానిస్తుంటే ఆయనకు కూడా అనుమానం వచ్చి అర్ధరాత్రి వేళ నా జుత్తంతా కట్ చేశాడు. వెంటనే నాకు కోపం వచ్చి నా బొట్టు చెరిపేసుకున్నాను. నా బొట్టు చెరిపేసుకున్న మూడు మాసాలకే వారు కన్ను మూశారు. ఆ తర్వాతే ఈ మాత్రమేనా మొలిచి
చాలు, అదే మలుస్తుందిలేండి పాపం. ఏదే ఏదైనా కాఫీ తీసుకుంటారా?
చెయ్యి అట్లాంటివి తీసుకుని అప్పుడప్పుడు బోర్నవిటా తీసుకుంటాను. ఎప్పుడైనా హార్లిక్స్ తీసుకుంటూ ఉంటాను. రాత్రిళ్ళ పూట మాత్రం ఈ మాత్రం గ్లాస్ తోటి పాలు తాగుతాను.
ఈ మాత్రం గ్లాసు. అందుకే మీరు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు.
దిష్టి పడిందా?
ఆహా, కళ్ళ జోడుతో దృష్టి పడదు. అమ్మాయి అమ్మాయి కలుపుకురా.
ఏ ఎందుకండి కలుపు రావడం? వంటగా చూపెడితే ఏం కావాలో ఆవిడే కలుపుకుంటుంది.
ఏది నా వంటిల్లా?
అదేనయ్యా, ఇక్కడ లాడ్జింగ్, అక్కడ బోర్డింగ్, అక్కడ బోర్డింగ్, ఇక్కడ లాడ్జింగును.
Okay okay.
అర్థమైంది అర్థమైంది. దోనోకి బాత్ ఏకీ హై.
Hi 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 hi.
ఇక్కడ ఒక పూట, అక్కడ ఒక పూట. నేను ఉమ్మడి మనిషిని అనమాట. ఉమ్మడి అంటే నాకేమిటో జ్ఞాపకం వచ్చింది.
ఏంటండి ఏంటండి ఇది?
ఏం లేదు, ఈవేళ రాత్రి గుమ్మడికాయ పులుసు వండుదామని. కానీ ఒక కండిషన్.
ఏమిటది?
ఏం లేదు, మీ ఇష్టం వచ్చిన కూరలు మాత్రం నేను వండను, నా ఇష్టం వచ్చిన కూర నేను వండుతాను. ఇది బాగోలేదు అది బాగోలేదు అంటే మాత్రం నేను ఒప్పుకోను. ఇదేమిటో తెలుసా? గుడ్. వంటకు మాత్రం ఈ సైడ్ వాడతాను, పాఠానికి మాత్రం ఈ సైడ్ వాడతాను.
వైకుంఠం జాగ్రత్త.
జాగ్రత్త. ఇప్పటి నుంచి ఇంకా వాక్యాలు చెప్తాను, నేర్చుకోండి.
జాన్ టీచర్, జాన్ జాన్ టీచర్, మేము హిందీ ఎందుకు నేర్చుకుంటున్నామంటే హిందీలో లవ్ సీన్లు అర్థం చేసుకోవడానికి.
అచ్చా బయట మరి ఈ మాట ముందే చెప్పలేదే. నేను ఎప్పుడు మా బావగారి దగ్గర ఇదే సాహిత్యం నేర్చుకునేదాన్ని.
వీపు మీద ఈగ వాలింది, చెయ్యేసాను.
గుచ్చేయగలను జాగ్రత్త. ఈగ వాలిందా? ఈగ అదేమన్నా మైసూర్ పక్క బాదం గీర వచ్చి ఈగే ఈగేనా?
ఓ మేరీ ప్యారీ, జబ్ तेरी सूरत देखा मैंने तब मेरा दिल तड़प तड़प हो गया। तुम्हारा बाप को मार डाल के तुमसे शादी करूंगा। आ जाओ मेरा साथ, पकड़ो मेरा हाथ। ఎలా
పుట్టుంటేనా?
అచ్చం ఇదే మాట మా బావగారి దగ్గర ఉన్నప్పుడు అంటూ ఉండేవారు.
జాన్ టీచర్, నాకు తెలియగలుగుతాను, మీరు మాటి మాటికి బావగారి దగ్గర ఉన్నప్పుడు బావగారి దగ్గర ఉన్నప్పుడు అంటుంటారు. అసలు మీరు భర్త గారి దగ్గర ఉన్నది ఎప్పుడండి?
అదే టీచర్ నాకు సందేహం.
మై బోల్తాం. నా భర్త గారు నా బావగారు ఒక ఇంట్లో ఉండేవారు. మా భర్త గారు పోగానే మా బావగారి దగ్గర ఒక నెల రోజులున్నా. నన్ను అస్తమానం బాధ పెట్టేస్తుంటే పారిపోయా.
అక్కడి నుంచి పారిపోయి ఎక్కడికి వెళ్ళారు?
ఏం చేయమంట, నాలాంటి నీడలేని ఆడదానికి ఆత్మరక్షణ కావాలి కదా. అందుకనే కరాటా ఫైట్ స్కూల్లో చేశాను.
మీకు కరాటా ఫైట్ వచ్చినా?
వచ్చే
తెల్లగా ఉన్న చోటంతా నలుపు చేసేస్తాను. ఇదేంటి ఇక్కడ తెల్లగా ఉంది? నామాలు.
అదేమిటయ్యా కైలాసం, ఏమిటి జుట్టుకి నామానికి రంగేసేస్తున్నావు?
ఏం లేదు, నీలాగా కాస్త కుర్రాళ్ళలాగా కనిపిద్దామని.
ఏమిటి విశేషం? రెండో పెళ్లి ఏమైనా చేసుకుందామనా?
అరే, ఇన్నాళ్ళుగా నా మనసులో ఉన్న మాట నువ్వు చెప్పేసేవయ్యా. నిజం చెప్పాలంటే వైకుంఠం రెండో పెళ్లి చేసుకోవాలనే ఉంది. వైకుంఠం, నీ చెల్లెలికి పెళ్లి కాక నువ్వు బాధపడుతున్నావు కనుక బాధ లేకపోతే నీ చెల్లిని నాకిచ్చి కట్టేసేవయ్యా.
కట్టేసుకో కట్టేసుకో, నీ కాళ్ళు పట్టుకుంటాను, రేపే ముహూర్తం పెట్టించేస్తాను.
అమ్మా అమ్మా అబ్బా, సంతోషమే. కానీ దానికి ఒక చిన్న పేచీ ఉంది. ఏమిటది? నా కూతురు గజలక్ష్మికి పెళ్లి చేసేదాకా నేను మళ్ళీ పెళ్లి చేసుకోరని ప్రాణం పోతున్న నా భార్యకి మాట ఇచ్చాను. అన్నిట్లో నాకు తొందరే.
ఓ అదా, ముందు గజలక్ష్మికి పెళ్లి చేసే నేనున్నానుగా.
పెళ్లి కొడుకు ఇంత దగ్గరలో నిన్ను పట్టుకొని మర్చిపోయానంటయ్యా. నీలాంటి అందగాడు ఆస్తిపరుడు నా గజలక్ష్మికి దొరకడం ఎంత అదృష్టం. ముందు మా గజాన్ని నువ్వు పెళ్లి చేసుకో, తర్వాత బన్ను నేను చేసుకుంటా.
అబ్బా అది కుదరదే.
ఏ
మా అమ్మ చచ్చిపోయేటప్పుడు నేను ఒక మాట ఇచ్చి చచ్చాను.
అయ్యో, చచ్చేవాడిని తెచ్చి ఇచ్చావయ్యా మాట. అదే మాట?
మా బన్నుకు పెళ్లి చేసి కానీ నేను పెళ్లి చేసుకోను అని. దానికి పెళ్లి కాదు, నాకు పెళ్లి కాదు.
ముందు నా గజాన్ని పెళ్లి చేసుకో.
ముందు మా బన్ను చేసుకో.
పోదు, నేను మాత్రం మాట నిలబెట్టుకోద్దేంటి?
మీ ఇద్దరు నా ఉండే పొట్లాటాన్ని వీళ్ళు అన్ని విన్నాం.
అదిగా జాన్ టీచర్.
మీ ఇద్దరు ఆలోచనలు సరిగ్గా జరగడానికి నేను చెప్తాను.
చెప్పండి టీచర్.
పూర్వం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆడపిల్లని ఏ పుట్టకో ఏ చెట్టుకో ఏ జంతువుకో ఇచ్చి ముందర పెళ్లి చేస్తారు. ఆ తర్వాతే అసలు పెళ్లి చేస్తారు. మాలూం హై?
అలాగే గజాన్ని చెట్టు కట్టిన జంతువు కట్టిన
అంతవరకు వెళ్ళక్కర్లేదు. మొగుడు తెచ్చిన ముండ మగవాడితో సమానం. అందుకనే గజలక్ష్మిని నాకు ఇచ్చి పెళ్లి చేసేయండి. మేమిద్దరం కలిసి మూడు రోజులు ఆ గదిలో గడిపిన తర్వాత మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి.
అచ్చి హై.
అలాగే చేసేద్దాం.
మరి ముహూర్తం?
అబ్బా, వెధవముండ పెళ్లికి ముహూర్తం ఏమిటయ్యా, ఎప్పుడు పడితే అప్పుడే. కానీ
గజం, ఏం సిగ్గుపడక భయపడక.
అదే అదేం లేదు, మీరు వెళ్ళండి, నేను తలుపులు వేసుకోవాలి.
తలుపులన్నీ సరిగ్గా వేసావా?
వేశాను.
మరి నువ్వు వాళ్ళ తర్వాత తాగుదాం. మొత్తానికి పెళ్ళి అయిపోయింది, ఎంగిలి కలిసిపోయింది.
నాటకం చాలుగాని ముందు వేషం చూడలేకపోతున్నాం.
నేను కూడా చూడలేకపోతున్నాను, తీసేస్తాను.
ఇయ్యండి ఇయ్యండి.
ఏమిటి గజలు?
తొమ్మిది రాత్రి, పది రాత్రి, పదకొండు రాత్రి, పన్నెండు ఉదయం, మూడు రాత్రులైనా వీళ్ళు బయటకు రాలేదేమిటి?
ఎవరన్నారు? మా గజ ఎప్పుడో వచ్చేసింది, తల కూడా అడ్డుకుంటా ఉంది.
మరి జాన్ టీచర్ కొంపలు అట్టుకుంటే ఊరుకో.
ఏమనుకుంటా ఉందో?
John teacher, John teacher, John teacher, John teacher, John teacher. Kailasam, మోసం మోసం కైలాసం.
వైద్యం ఎందుకు అవసరం? ఏం జరిగింది? పావు కరిగిందా? తేలుకుంటుందా?
అది కదయ్యా, అది జాన్ టీచర్ కాదు, ఆ మూర్తి గారు ఈ వేషంలో వచ్చి నీ కూతురు పెళ్లి చేసుకున్నాడు.
మూర్తి,
అది మూర్త. నేను
నువ్వు హిందీలో ఉండవా?
నేను ఎవరు అనుకుంటున్నావు?
ఎవర్రా?
పెద్ద ఆస్తిపరుడు పప్పారావు ఏకైక పుత్రుడు మిస్టర్ మూర్తి.
వైకుంఠం చెప్పేదంటే నిజమేనా?
నిజమేనయ్యా, కానీ ఈ పెళ్లికి ఒప్పుకోడు వాళ్ళ నాన్న.
ఎందుకు ఒప్పుకోడు?
ఒప్పుకోడు.
ఏంటయ్యా ఒప్పుకోడు? ఒప్పుకోడు. తాళి కట్టాడు, మూడు రాత్రి గడిపాడు, ఒప్పుకోడంట. ఒప్పుకోపోతే వదులుతానా? దావా వేస్తాను కోర్టులు, దావా వేసి గెలుస్తాను, మా అమ్మాయి కామరం నిలబెడతాను.
అలాగే మామగారు, నన్ను కూడా మీరు నిలబెట్టాలి.
అల్లుడు బ్రహ్మాండంగా ఉండాలి.
తప్ప
ఇదేమిటో చూడు,
శుభరేఖ ఆ మాత్రం తెలీదా?
పెళ్లి కార్డు సరేరా, ఎవరి పెళ్ళో చూడు.
నా పెళ్లి మాత్రం కాదు ఇది. లత ఇన్నాళ్ళు రవిని ప్రేమించి ఇంకోటి పెళ్లి చేసుకుంటున్నా, అలా జరగడానికి వీలేదు. రవితో చెప్తాను, అందులో నేను బ్రూస్ బాండ్ని, చిచి బ్రూస్ లేని నేను వస్తాను.
రాస్కెల్, రవేమిటి, పెళ్లి ఏమిటి, ప్రేమ ఏమిట్రా? లత నిన్ను ప్రేమించింది, నువ్వు లతను ప్రేమించానని చెప్పావా?
అవన్నీ అబద్ధాలు, పిక్కినీలు.
అంటే ఇన్నాళ్ళు నీ మాటలతో నన్ను మోసం చేసావు అనమాట. రాస్కెల్, నీ పని లేక పద లోపలి.
డాడీ డాడీ ఏమైనా సరే రవితో చెప్పాలి, ఈ పెళ్లి ఆఫ్ చేయాలి. Daddy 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 please daddy please.
ఇంట్లోంచి అడుగు బయట పెట్టాను వీలేదు.
Latha నా చెల్లాయి లాంటిది, ఎట్టా కట్టబడ్డావు నాన్న?
తాళి కట్టిన తర్వాత పెళ్ళం అవుతుందా?
మనిషి శవమో నాకు తెలియట్లేదు, ఎలా కట్టమంటావు నన్ను?
అలా ఉంది కాబట్టే నీతో తాళి కట్టించుకుంటుందిరా.
కట్టండి.
ఒరేయ్ ఇడియట్, ఏమిటా నువ్వు చేసే పని?
భయంలో ఆకలి మింగేశాను. ఇంకో తాలి పట్ల ఏం కనుక
పంతులు తను
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు
వీడిని బాత్రూమ్ తీసుకెళ్ళి తీసుకురండి.
ఇప్పుడు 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 ఇప్పుడు.